నీ తోటి స్టూడెంట్స్కి నువ్వు రుణస్థురాలిరా తల్లి. నువ్వు జాబ్ చేసే స్థలంలో నీ తోటి కొలీగ్స్కి నువ్వు రుణస్థురాలివి. నువ్వు చెప్పకపోతే ఇంకెవరు చెప్తారమ్మా? నువ్వు చెప్పకపోతే ఇంకెవరు పరిచయం చేస్తారమ్మా? నువ్వు పనిచేసే స్థలంలో నీ తోటి కార్మికులకు నీవు రుణస్థురాలివి, రుణస్థుడివి తమ్ముడు. నువ్వు పొలంలో పనిచేస్తే ఆ పొలంలో నీ తోటి వ్యవసాయ కూలీలకు నీవు రుణస్థుడివి, రుణస్థురాలివి. ఎందుకంటే అక్కడ దేవుడు ఆశిస్తాడు, ఈ 20 మంది కూలీలలో నా బిడ్డున్నాడు, నా కుమార్తె ఉంది, ఖచ్చితంగా వీళ్ళకి నా కుమార్తె పరిచయం చేస్తుంది నన్ను, నా కుమారుడు పరిచయం చేస్తాడు వీళ్ళకి నన్ను అని ఆశగా ఎదురు చూస్తాడు. అప్పుడు నీ నుంచి ఆ సువార్త రానప్పుడు ఆయన బాధపడతాడు. ఇంతమంది స్టూడెంట్స్లో నా కుమార్తె ఉంది, ఖచ్చితంగా నా బిడ్డ నన్ను గురించి మాట్లాడిద్ది, నన్ను గురించి మాట్లాడతాడు అని ఆశపడతాడు. నువ్వు ఆయన గురించి ఎత్తడానికి సిగ్గుపడినప్పుడు, బిడియపడినప్పుడు, ఇబ్బంది పడినప్పుడు ఆయన బాధపడతాడు.